అడవిలో ఒక అందమైన ఉదయం. టోనీ, మిలీ, బన్నీ ముగ్గురు చెరువు దగ్గర ఆనందంగా ఆడుకుంటున్నారు. అప్పుడే ఒక పెద్ద గర్జన అడవి మొత్తం ప్రతిధ్వనించింది. ముగ్గురు ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశారు. ఆ భారీ అడుగులతో ముందుకొస్తున్నవాడు ఎలుగుబంటి గ్రోమ్. కాని అతడు కోపంగా ఉన్నట్టు కనిపించినా నిజానికి గ్రోమ్ అలా లేడు.
గ్రోమ్ పాదం చెరువు మట్టిలో ఇరుక్కుపోయింది. ఆయన భయపెట్టడానికి కాదు, సహాయం కోసం వచ్చాడు. దయచేసి నాకు సహాయం చెయ్యండి అని అడిగాడు.
అప్పుడు ముగ్గురు కలిసి పనిచేశారు. టోనీ గ్రోమ్ కాలుని బయటికి తోశాడు. బన్నీ మట్టిని తవ్వాడు. మిలీ నీటిని మళ్లించింది. చివరికి గ్రోమ్ బయటపడ్డాడు. ఆనందంతో గ్రోమ్ ధన్యవాదాలు చెప్పాడు. ముగ్గురు కొత్త మిత్రుడితో నవ్వుకుంటూ ఇంటికి నడిచారు. ఈ కథ చెప్పేది సహాయం చేయడం గొప్ప శక్తి.